Hi friends, today special వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్కి అయితే బఠానీ ఫ్రై అయితే చేశానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఫ్రోజన్ బఠానీ ఫ్రైని అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. స్కూల్ నుంచి పిల్లలు వచ్చేటప్పటికల్లా ఈ స్నాక్స్ని అయితే ఒక్కసారి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా దీన్ని మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చాలా సింపుల్ కూడా అండి చేసుకోవడము. చూడండి, నేనైతే దానికోసం అయితే ఫ్రోజన్ బఠానీని అయితే తీసుకున్నానండి. ఒక 2 గిద్దల వరకు అయితే తీసుకున్నాను. ఇవి కాయలుగా కూడా అమ్ముతారండి. కాయలు తీసుకొచ్చుకొని ఒలుసుకొని తీసుకోవచ్చండి, లేకపోతే ఇట్లా విడిగానే అమ్ముతారు విత్తనాలుగా. అవైనా గిద్దల చొప్పున అమ్ముతారు, అవైనా తీసుకోవచ్చండి. నేనైతే గిద్దల చొప్పున అమ్మారండి, అవి తీసుకున్నాను. మార్కెట్లోనైతే తీసుకొని వచ్చానండి. చాలా ఫ్రెష్గానైతే ఉన్నాయి. వీటిని 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే గుడ్డతోనైతే తుడుచుకోవాలండి. తడేమి లేకుండా బాగా తుడుచుకొని ఇట్లా డ్రైగా ఉండే విధంగా అయితే చేసుకోవాలండి. తడేమి లేకుండా ఇట్లా పొడిగా ఉండాలండి. వాష్ చేసిన తర్వాత నీట్గా పొడిగుడ్డతో తుడిచి ఆరబెట్టండి, డ్రైగా అయిపోతుంది. ఇప్పుడైతే వేయించుకుందాము. చూడండి, కళాయిలో ఆయిల్ అయితే పోసి పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి, ఎందుకంటే ఇత్తనం అనేది మునగాలండి. అంతవరకు అయితే ఆయిల్ అయితే వచ్చే విధంగా అయితే చూసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, మంచిగా కాగిందండి ఆయిల్. మొత్తం అయితే వేసుకోవాలండి. వేగిన తర్వాత మనకి గింజలు అనేవి పైకి తేలుతాయండి, పొంగు అనేది తగ్గుతుందండి. అప్పుడు బాగా వేగినట్టు కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ మూడు అయితే మనకి ఈ విధంగా తెలుస్తుందండి, వేగిందా వేగిందా అనేది. చూడండి, మనం వేసుకుంది ఫ్రోజన్ బఠానీ కదండి. ఇట్లా వేయగానే పొట్టు వస్తుందండి. మీకు వద్దనుకుంటే మాత్రం తీసేసుకోండి, కావాలనుకుంటే ఉంచేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా పొట్టు అనేది వస్తుంది. గింజలు అనేవి అడుక్కుపోతాయండి వేయగానే, పొట్టు అనేది ఇట్లా పైకి వస్తుంది. వద్దనుకుంటే మాత్రం తీసుకోండి, కావాలి అనుకుంటే ఉంచేసుకోవచ్చు. వేగడానికి మనకు కొంచెం టైం ఎక్కువే పడుతుందండి, కానీ నిదానంగా మంచిగా క్రిస్పీగా కరకరలాడే విధంగా అయితే వేయించుకోవాలండి. పచ్చి పచ్చిగా మాత్రం తీసుకోవద్దండి. బాగా వేగితే నిల్వ కూడా ఉంటాయండి, ఒక 4-5 డేస్ అయినా తినొచ్చు. చూడండి, మనం ఫస్ట్ వేసినప్పుడు అడుక్కు వెళ్ళాయి, ఇప్పుడు వేగంగా వేగంగా ఇట్లా పైకి వస్తున్నాయి చూడండి. ఈ బుడక అనేది కూడా తగ్గాలండి, ఇంకా కొంచెం వేగాలి. నూనె కాగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడు లోపల దాకా వెళ్ళి బాగా వేగుతుందండి మంచిగా. చూడండి, ఇట్లా అంటేనే ఎట్లా సౌండ్ వస్తుందో ఈ విధంగా అయితే వేగాలండి. కలర్ కూడా చేంజ్ అయింది, బుడకగా బబుల్స్ కూడా తగ్గాయి చూడండి. ఈ విధంగా అయితే వేగాలి. ఇప్పుడైతే ఆయిల్లోంచి అయితే తీసుకుందామండి. పర్ఫెక్ట్గా రెడీ అయ్యాయి. మొత్తం తీసుకున్న తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి. ముందే స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఆయిల్ అప్చర్ అవుతుందండి. ఆయిల్ అనేది పీలుస్తుంది. మొత్తం తీసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తాన్ని ఇట్లా తీసేసుకున్నాము. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇది నూనె అస్సలు పీల్చదండి. టిష్యూ పేపర్ కూడా అవసరం లేదు. డైరెక్ట్గా గిన్నెలోకి తీసుకుంటే సరిపోతుంది. నూనె మొత్తం వంపేసుకున్న తర్వాత వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. చూడండి, వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధమైన సౌండ్ అయితే రావాలండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు కారాన్ని అయితే కలుపుకోవాలండి. మీకు ఇష్టమైతే చాట్ మసాలాను కూడా కలుపుకోవచ్చండి. నేనైతే లైట్గా ఉప్పు కారం అయితే వేస్తున్నానండి. టేస్ట్ సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోండి. మొత్తం వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. చేయి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇట్లా అంటే మొత్తం కలిసిపోతుంది. మనం ఎక్కువ ఫ్రోజన్ బఠానీ అనగానే బిర్యానీ కానీ లేకపోతే కర్రీస్ కానీ చేస్తామండి. ఈ విధంగా కూడా ఫ్రై చేసేస్తే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలా ఇష్టంగా తింటారండి. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవ్వరు వదిలిపెట్టరండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి. కరకరలాడుతాయి, ఎన్ని తిన్నా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఒకసారి మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.